మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి డ్రైవర్స్ అధ్యక్షుడు సుబ్బు గారు అయితే ఉన్నారు. వారి మాటల మరిన్ని విశేషాలు చెప్పండి. అసలు ఇంతకీ మీ డిమాండ్స్ ఏంటి, ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, ఇప్పుడు మీరు ఈ సమ్మెని ప్రారంభించిన తర్వాత nellore పరిస్థితి ఎంత అస్తవ్యస్తంగా మారిపోతుంది అని మీరు అనుకుంటున్నారు?
మేము నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్త పిలుపుకి మద్దతుగా మేము డ్రైవర్లందరం కూడా, మా పారిశుద్ధ్య కార్మికులు మేమందరం కూడా సమ్మెలో పాల్గొనడం జరిగింది. నిన్న గాంధీ బొమ్మ నుంచి విఆర్ విఆర్సి మీదుగా అట్టే సర్వోదయ కాలేజ్ దాకా మేము ర్యాలీని నిరసన తెలియజేశాము. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాకు వాగ్దానాలు ఇచ్చున్నారో అవన్నింటినీ కూడా నెరవేర్చాలని మేము డ్రైవర్ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఒక్కొక్కరు గత ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మాకు పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చారో అవన్నీ స్పష్టమైన హామీలు మాకు నెరవేర్చాలా, లేకపోతే మా వెహికల్స్ మా డ్రైవర్లందరం కలిపి కూడా రెండు వందల యాభై వెహికల్స్ దాకా ఉన్నాయి, అవన్నీ కూడా నిన్నటి నుంచి బంద్ చేశాము. వీళ్ళు కార్పొరేషన్ అధికారులు పోటీ కార్మికులను, పోటీ డ్రైవర్లని దింపడానికి చాలా సన్నిహితంగా ఉన్నారు. అవన్నీ రేపటి నుంచి పటాపంచలు మేము దగ్గరుండి కూడా వాటన్నిటి ఆపడం, మేము లేకపోతే ఈ రాజకీయ నాయకులు కానీ చాలా మంది కూడా ఈ కదర్ సొక్కాలు వేసుకుని రోడ్డు మీద తిరిగే అంత ఇది లేదు. మేము రేపటి నుంచి అవన్నీ కూడా బంద్ చేస్తాం. ఎక్కడికెక్కడ ఇంత ముందు చూశారు, కరోనా టైంలో మా ప్రాణాలు తెగించి మాకు మాస్కులు ఇచ్చిన, ఈకపోయినా గ్లౌజులు ఇచ్చిన, శాలరీలు ఉన్నా లేకపోయినా మా ప్రాణాలని పలంగా పెట్టి మేము జనాల మధ్యలో తిరుగుతూ ఎవరైతే అక్కడ పేషెంట్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంతో సేవ చేస్తున్నాం. ఈ nellore ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు మేము విధుల్ని బహిష్కరించి విధి లేని పరిస్థితుల్లో మా కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఇప్పుడు నిత్యావసర ధరలు ఆకాశానికి అంటుతున్నాయి. చాలీ చాలని జీతాలతో ముప్పై ఏళ్ళ నుంచి ఈరోజు ఆయన వస్తే మారుతుంది, ఈయన వస్తే మారుతుంది అని ఎదురు చూడటం తప్ప మాకు ఏం ఒరిగింది ఏం లే. అంతా అందరూ దొంగలు దొంగలుగా దేశాన్ని పంచుకున్నట్టుందే కానీ ఇక్కడ కార్మికులకి ఎవరు కూడా మద్దతు తెలిపిన పాపాను పోలా. గతంలో చొక్కాయలు ఇప్పి మా వెనకాల తిరిగి చేసిన వాళ్ళు కూడా ఈరోజు మాట తిప్పారు. ఎటువంటి మాకు హామీలు కూడా ఇంకా స్పష్టమైన రాలేదు. మాకు స్పష్టమైన హామీ వచ్చి మమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాకు మాట ఇస్తారో ఆ రోజే మేము సమ్మె విరమిస్తాము. లేని పక్షాన ఈ సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని తెలియజేసుకుంటున్నాం. డ్రైవర్ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం.
క్లీనింగ్ సెక్షన్ కి సంబంధించినటువంటి వెహికల్స్ మొత్తం ఎన్ని ఉన్నాయి అసలు?
టోటల్ గా రెండు వందల యాభై వెహికల్స్ దాకా ఉన్నాయి. అన్ని కూడా మేము ఈ రోజు బంద్ చేయడం జరిగింది. క్రాప్ వెహికల్స్ కావచ్చు, గతంలో మా కొన్ని టాటా ఏసీలు కావచ్చు, లారీలు, డంపర్లు అన్ని కూడా ఆగున్నాయి.
అయితే రోజు రోజువారీ ఈ రెండు వందల పైచిలకు ఉన్నటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటితో మన నెల్లూరుని పారిశుద్ధ్యం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఇది ఆపేస్తే తర్వాత క్రమంలో ఏ విధంగా ఉంటుంది, మన నెల్లూరులో ఉన్నటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయని అనుకుంటున్నారు?
టోటల్ గా మేమైతే ఈ వెహికల్స్ తో ప్రతి సందు కావచ్చు, ప్రతి ఒక్క గొంతు కావచ్చు, మెయిన్ రోడ్ అన్ని కదా శుద్ధంగా చేయడం మా పని. ఈ రోజు నుంచి ఇవన్నీ కూడా బంద్ అయిపోతాయి. ఎక్కడికెక్కడ చెత్త చెదారం అంతా పేరుకుపోయి కాలువలు, డ్రైనేజీలు అంతా దుర్గంధం వెదజల్లుతూ ఏదైనా ఏదైనా ఇప్పుడు పందులు కుక్కలు చనిపోయినా కానీ అవి ఎక్కడే ఉంటాయి. ఎందుకంటే మా పారిశుద్ధ్య కార్మికులు, డ్రైవర్లు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఇంకా రాజకీయ నాయకులు ఓట్లేసి గెలిపించుకున్నారు కదా, వాళ్ళు పోయి తీయాలి ఇంకా అవన్నీ కూడా.
అయితే ప్రస్తుతానికి మీ స్థానంలో ఇంకెవరినన్నా ఎంప్లాయీస్ ని రిక్రూట్ చేసుకునే పరిస్థితి ఇప్పుడు ఉందంటారా?
మేమైతే సచమీరా ఒప్పుకోమండి. మా కడుపులు కొట్టి పోటీ కార్మికులు దించితే మేమైతే ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఎక్కడికెక్కడ మా పారిశుద్ధ్య కార్మికుల దగ్గర చీపర కట్టలు ఉన్నాయి, పొరగలు ఉన్నాయి, వాళ్ళు తీసుకు దాంటి వాటితోనే మేము వాళ్ళకి సమాధానం చెప్పగలుగుతాం. ఎవరొచ్చినా అధికారి అధికారులు కావచ్చు, ఎమ్మెల్యే, మినిస్టర్ ఎవరైనా సరే మా కడుపు కొట్టి వేరే వాళ్ళకి మా పని ఒప్పచెప్తే మేమైతే ఊరుకునే ప్రసక్తే లేదు. మమ్మల్ని పర్మనెంట్ చేసి మా కోరికల డిమాండ్లు పరిష్కారం చేసేంత వరకు ఈ పోరాటాన్ని మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియపరుస్తున్నాం.
చూశారు కదా, nellore మున్సిపల్ కార్యాలయానికి సంబంధించినటువంటి కార్మికుల అసోసియేషన్ తరపున ఉన్నటువంటి ఈ వాహన అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపున అందరూ కూడా వాపోయారు. దాదాపు రెండు వందల పై చిలుకు వాహనాలు ఉన్నప్పటికీ అవన్నీ ఆపివేయడంతో nellore లో ఉన్నటువంటి పారిశుద్ధ్య సంబంధిత కార్యక్రమాలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆగిపోతాయి. దానివల్ల nellore లో ఉన్నటువంటి ఈ పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి పనులన్నీ ఆగిపోవడం వల్ల మురికిగా ఎలా పడితే అలా ఉంటుంది అనే విధంగా వాళ్ళు వాపోతూ నిరావధిక సమ్మె అంటే ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు మా సమ్మెని ఎటువంటి ఆటంకాలు అవరోధాలు లేకుండా ఇదే విధంగా తీసుకువెళ్తాము అనే ఇదితో వాళ్ళైతే చెప్పడం జరిగింది. చూసారు కదా, ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ప్రత్యేకమైన కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. కెమెరామెన్ మల్లికార్జునతో దినేష్.